బాబాయ్ నీ పేరు?
చెప్పండి. ఏ ఆలేట్ రవణ
ఇప్పుడు పెన్షన్ అందుతుందా మీ టయానికి?
అంత ఉంది.
ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు,
అంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు?
మూడు వేలు.
ఇప్పుడు నాలుగు చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉందా?
బాగుంది,
ఇప్పుడు టయానికి పెన్షన్ వస్తుంది ఇంటికి? ఎవరు ఇస్తున్నారు?
ఇచ్చేస్తాను వాళ్ళకంటే ముందు.
వాలంటీర్లు ఇస్తున్నారా? వాలంటీర్లు లేకపోయినా బాగానే ఉందా?
వాళ్ళని లేకుండా పై ఆఫీసులు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు.
వాలంటీర్లు ఉంటేనే పెన్షన్ వస్తుంది అని కొందరు అంటున్నారు కదా,
ఆ చర్చ ఏం కాదు, అది తప్పు.
వాలంటీర్లు లేకపోయినా బాగానే ఉంది. ఎలా ఉంది చంద్రబాబు గవర్నమెంట్?
ఏ అలాగే దానికి దానికి అదే, దీనికి ఇదే, దానికి ఏ చేపలు పెన్షన్ బాగా ఇచ్చేస్తాను.
మీకైతే పెన్షన్ అయితే బాగుంది, ఇచ్చారు,
వీళ్ళకంటే ముందు వాళ్ళు అయినా రెండు రోజులు అటు అయినా రెండు రోజులు ఇటు అయినా వాళ్ళు ఇచ్చారు. వీళ్ళైతే టైంకి ఇచ్చేస్తాను.
టైంకి ఇచ్చారు. పెన్షన్ అందిందా?
అందుంది,
ఎలా ఉంది చంద్రబాబు గవర్నమెంట్లో పెన్షన్?
పర్వాలేదండి.
టయానికి ఇస్తున్నారా?
ఐదు గంటలకల్లా నెగ్గొట్టిస్తాను.
ఒకటి ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు సార్? వాలంటీర్లు లేకపోయినా బాగానే ఉందా?
వారంట్లు వారంట్లు కాదు, ఆఫీస్లో చేసిన వాళ్ళే.
చేసిన వాళ్ళు వచ్చేస్తున్నారా? ఎలా అప్పుడు ఎంత ఇచ్చావు? అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు నా మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు బాబు నాలుగు వేలు ఇచ్చారు. ఫస్ట్ ఏడు వేలు ఇచ్చారు, తర్వాత నాలుగు వేలు ఇస్తాను.
బాగానే ఉందా?
బాగానే ఉంది.
దానికి దీనికి తేడా ఎలా ఉంది?
తేడా
వీళ్ళైతే కరెక్ట్గా ఐదింటికి వేసిస్తున్నారా?
ఐదు గంటలకే పర్వాలేదు,
వాలంటీర్లు లేకపోయినా పర్లే, బాగానే ఉంది. చంద్రబాబు గవర్నమెంట్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
పెన్షన్ టయానికి అందుతుందా?
అంత ఉందండి. మన శనివారం ఇచ్చారండి.
ఇచ్చారా? కూటమి ప్రభుత్వం వచ్చిన పెన్షన్ పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఇప్పుడు వాలంటీర్లు లేకపోయినా పెన్షన్ టయానికి అందుతుందా?
అండి, ఇక వీళ్ళు సెక్రటరీలు సచివాలయం ఉన్నారు కదటండి, ఎంఆర్ఓ ఆర్ఈ వాళ్ళను వాళ్ళు ఇచ్చేస్తాను రీ.
వచ్చేస్తున్నారా? నువ్వు వాలంటీర్ లేకపోయినా పర్లే, మరి వాలంటీర్లు ఉంటేనే అంది అందుతాయి అంటున్నారు మరి వాళ్ళు.
పర్లేదు. అలాగే అంటారండి, దాన్ని మనం పట్టించుకోకూడదు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంది అయితే పెన్షన్ పెంచడం కూడా బాగుందా?
బాగుంది, బాగుందండి, బాగున్నాయి కదా.
ప్రభుత్వ కార్యక్రమాలన్నీ బాగున్నాయా? రోడ్లు వేస్తున్నారా మీ ఏపీ?
వేస్తాను రీ.
రోడ్లు వేస్తున్నారా? అంతా బాగుంది కదా.
బాగుంది.
పెన్షన్ అందిందా? టయానికి పెన్షన్ అందుతుందా? చెప్పు, టయానికి పెన్షన్ అందుతుందా?
అంతుంది అంతుంది.
అందుతుందా? చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెంచారు కదా, ఎంత అందుతుంది?
నాలుగు నాలుగు వేలు మూడు
అంతకుముందు ఎంత అందేది నీకు? ఇప్పుడు నాలుగు వేలు. బాగానే ఉందా? సో వాలంటీర్లు లేకపోయినా నీకు పెన్షన్ టయానికి ఇస్తున్నారా?
ఇస్తాను.
ఎవరు ఇస్తున్నారు?
chandrababu Naidu.
అది వాలంటీర్లు లేకపోయినా పర్లేదా?
సత్యాలు ఇస్తాడు, సత్యాలు.
సచివాలయంలో ఇస్తున్నారా? అంతా బాగానే ఉందా? టయానికి అందుతున్నాయి కదా, గవర్నమెంట్ బాగానే ఉందా మీకు?